ఉన్నా. అది వాక్ స్వేచ్ఛ. అది ఈ రాజ్యాంగంలో పంతొమ్మిదవ ఆర్టికల్ ప్రకారం వచ్చింది. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ రెండు గుర్తుపెట్టుకుని దానికోసం మీరు ప్రయత్నం చేయండి. మీలో ఎవరెవరు ఫోన్ చూస్తారు? నిజాయితీ చెప్పండి. రైట్ హ్యాండ్ రైట్ చేయండి పైకి. ఫోన్లో ఏం చూస్తారు? యూట్యూబ్ చూస్తారు నైన్ నైన్ పర్సెంట్. సింపుల్. మీరు ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత చెత్త చెదారం చూడకుండా ఏం చేయాలంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ అని వాయిస్ ఇవ్వండి లేదా టైప్ చేయండి, దాని గురించి వినండి. అదేవిధంగా ఆర్టికల్ నైన్టీన్ నైన్టీన్ చాలా పెద్దది, టైం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఓకే, ఇది ఈ పుస్తకం ప్రతి విద్యార్థి దగ్గర ఉండాలి, అంటే ప్రతి ఇంట్లో ఉండాలి. భవిష్యత్తులో ఈ పుస్తకాలు మీకు అందించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఓకే, ఈరోజు మేము వచ్చింది ఎందుకంటే బాలోత్సవాలు అంటే బాలల ఉత్సవాలు ఎవరైతే ఏలూరు నగరము పరిసర ప్రాంతాల్లో సుమారు ఏడెనిమిది మండలాలకు సంబంధించి పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులందరినీ క్రోడీకరించి సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల మంది విద్యార్థుల్ని ఒక చోట సమీకరించి రెండు రోజుల పాటు వాళ్ళకి అరవై తొమ్మిది అంశాల్లో అంశాలు ఏంటంటే అకాడమిక్ కల్చరల్ యాక్టివిటీస్లో పోటీలు నిర్వహించి మీలో నిద్రాణంగా దాగి ఉన్న ప్రతిభా పాటవాల్ని వెలికితీసి ఆరోగ్యకరమైన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పాఠశాల నుంచి నూట ఆరు మంది నూట ఆరు మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. జాగ్రత్తగా వినండి, మీరందరూ బాయ్సే కదా, కాబట్టి నూట ఆరు మంది పాల్గొన్నారు. వారిలో అరే ఇక్కడ నేను మాట్లాడేది ఇంపార్టెంటా, బరువులు మోసుకెళ్ళడం ఇంపార్టెంటా చెప్పారా? విద్యార్థులు ఏది చేయాలో అది చేయాలి, ఏది చేయకూడదు చేయకూడదు. మీకోసం ఇక్కడికి వచ్చి సమయం కేటాయించి మీ ముందుకు వచ్చి నాలుగు విషయాలు మాట్లాడుతుంటే అది ఇంపార్టెంటా మీకు? బరువులు మోస్తారా? చదువుకోకపోతే రేపు పొద్దున మూటలు పోయాల్సిందే, అమా అమాలిగా పని చేసుకోవాల్సిందే, కూలి కూలీ కూలీ ఉండాల్సిందే. ఆ వంటంలోకి వెళ్ళి ఆ చేపలు ఎత్తున పెట్టి మోసుకోవడం, ఉల్లిపాయలు మోసుకోవడం, వేయి మోసుకోవాల్సిందే. అదా చేస్తారా లేకపోతే పెద్ద పెద్ద ఆఫీసర్లుగా ఉంటారా? గ్రీన్ పెన్ ఉపయోగించుకోవాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఊరికి వస్తుంది గ్రీన్ చూడండి, రెడ్. ఈ రెడ్ ఊరికి వస్తుందా? ఊరికి కొని జోలు పెట్టుకోవడం కాదు, ప్రభుత్వం ఇవ్వాలి మనకి. అర్థమైందా? గ్రీన్ పెన్తో మనం సంతకం చేయాలంటే మీరు గెజిటెడ్ ఆఫీసర్ ఉండాలి. గెజిటెడ్ ఆఫీసర్ అంటే రాజ్య ఉద్యోగి అని తెలుగులో అంటారు, అంటే ప్రభుత్వంలో ఒక భాగం. రెడ్ పెన్ ఉంది. ప్రభుత్వం మన కోసం, ప్రజల కోసం చాలా కార్యక్రమాలు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ స్కూల్ బిల్డింగ్లు నిర్మిస్తూ ఉంటుంది. ఎస్ఎస్సి అని చెప్పేసి ఒక డిపార్ట్ చిన్న డిపార్ట్మెంట్ ఉంది, సర్వశిక్ష అభియాన్. దాని తరఫున మాలాంటి ఇంజనీర్స్ వచ్చి బిల్డింగ్స్ నిర్మిస్తారు. నేను అక్కడ పై అధికారిని కాబట్టి నేను వచ్చి బిల్డింగ్ని పరిశీలించి నాణ్యతతో బిల్డింగ్ నిర్మిస్తున్నారా లేదని చెప్పేసి పరిశీలిస్తాను. ఒకవేళ నాణ్యతతో నిర్మించట్లేదని చెప్పేసి నా పరిశీలనలో నా టెక్నికల్ నాలెడ్జ్ ప్రకారం నేను అబ్జర్వ్ చేస్తే ఏం చేస్తానంటే సైట్ ఆర్డర్ బుక్ అని ఉంటుంది, దాంట్లో రిమార్క్ రాస్తా. ఈ స్లాబ్ స్లాబ్కు సంబంధించిన స్టీల్ని సరిగ్గా ప్లేస్ చేయలేదు, రేపు స్లాబ్ కనుక నిర్మించినట్లయితే అది పడిపోతుంది, కాబట్టి మీరు స్టీల్ కరెక్ట్గా డిజైన్ ప్రకారం ప్లేస్ చేయాలి అని చెప్పేసి దాంట్లో రిమార్క్ రాస్తా. అప్పుడు ఆ పని ఎక్కడుందో అక్కడ ఆపేసి దాంట్లో ఉన్న తప్పులు సరి చేసుకోవాలి. రెడ్ ఏంటి? రెడ్ సిగ్నల్ పడుతుంది రోడ్డు మీద, చెప్పండి ఏం చేయాలి?
స్టాప్.
మనం ఆగిపోవాలి. పని కూడా అంతే. ఈ పని పవర్ ఎవరు ఇచ్చారు నాకు?
ప్రభుత్వం.
ప్రభుత్వం ఇచ్చింది. ప్రభుత్వం ఊరికేస్తుందా? ఏపీ స్టేట్ ఇంజనీరింగ్ సర్వీసెస్లో ఏపీపీఎస్సి సర్వీస్ కమిషన్లో టాపర్లో ఉంటే మనకు ఆ ఉద్యోగం వస్తుంది. మీరు ఎంతమంది ప్రభుత్వ అధికారులు అనుకుంటున్నారు? ఇది అవ్వాలంటే ఇది అవ్వాలంటే ఏం చేయాలి? సిన్సియర్గా చదువుకోవడమే కాకుండా క్రమశిక్షణ ఉండాలి.
చదువు
అదేవిధంగా విద్యార్థులుగా మీకు అనేక మంచి అవకాశాలు వస్తాయి. సరే కూర్చోండి, అందరూ సెట్ సెట్ రైట్, హ్యాండ్ ఫోల్డ్ చేసుకోండి. నేను బేసికల్గా లెక్చరర్ని, తర్వాత ఉద్యోగం వచ్చాను. ఓకే, మీకు రెండు రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఏంటి వచ్చిన అవకాశం అంటే ఏంటి? వేదిక మీద పెద్దలు ఉన్నారు, మేమున్నాము, వచ్చాము, మాట్లాడుతున్నాము. ఎవరి కోసం మాట్లాడుతున్నాం?
మా కోసం.
మీ జీవితం కోసం, మీ భవిష్యత్తు కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నాం. అది ఇంపార్టెంట్ విషయమేనా? మీకు ఒక మంచి అవకాశమేనా? అవకాశం సద్వినియోగం చేసుకుంటా అటు దిక్కులు చూడడం, ఇటు దిక్కులు చూడడం, గోక్కోవడం, గెలుకోవడం, సెటైర్లు వేసుకోవడం, ఇవన్నీ ఏంటారా? సరిగ్గా ఉండండి. ఓకే, ఒకటి, మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వేదిక మీద మాట్లాడే అవకాశం మీకు రాలేదు, మీరు లేచి నిలబడి హెచ్ఎం మేడం గారు నాకు ఒక నిమిషం అవకాశం ఉండి నేను కూడా మాట్లాడతాను. మాట్లాడడం అంటే ఏంటి? మీకున్న అభిప్రాయాల్ని ఇక్కడ వ్యక్తపరచడం. మీరు జీవితంలో ఒక స్థాయికి వెళ్ళాలంటే మీ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో ఆలోచనలు వ్యక్తి వ్యక్తపరచాలి. వ్యక్తపరిస్తే మీ గురించి తెలుస్తుంది, అప్పుడు మీ ప్రతిభా పడవలు తెలుస్తాయి, అప్పుడు మీరు మంచి పొజిషన్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మేము వచ్చిన పర్పస్ ఏంటంటే, బాలోత్సవాల్లో ఈ పాఠశాల నుంచి ఎవరైతే నూట ఆరు మంది పార్టిసిపేట్ చేశారో వాళ్ళల్లో బాగా ఉన్నతిని సాధించిన వారు ఎవరైతే ఉన్నారో వారిని ప్రోత్సహిస్తూ ప్రత్యేకమైన బహుమతులు ఇవ్వడం ఒకటి. రెండవది, స్కూలు ప్రధానోపాధ్యాయుల వారిని, అదేవిధంగా ఈ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని వారు ప్రోత్సహించారు కాబట్టి మీరు అంత దూరం వచ్చారు. మిమ్మల్ని ప్రోత్సహించారు, దానికి ముందు మీరు మిమ్మల్ని అనుమతించారు. అర్థమైందా? సరే కూర్చో, విను, నువ్వే సరిగ్గా కూర్చో, విను జాగ్రత్తగా, నువ్వేరా సరే కూర్చో. ఓకే, ప్రోత్సహించడం కోసం వచ్చాం. ఈ ప్రోత్సాహం అనేది మీకు ఏమవుతుందంటే మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వీడున్నాడు, నువ్వు బాగా చదువుతావురా, నువ్వు బాగా అందంగా ఉన్నావు, నీ డ్రెస్ బాగుందిరా అన్నావు అనుకో, అప్పుడు ఏం చేస్తాడు? ఆడు గోళ్ళు గిల్లుకోకుండా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటాడు.
వాడు పట్టించుకున్నాం కాబట్టి. అందుకనే విలువైన మా జీవితంలో విలువైన సమయాన్ని మీ జీవితాలు విలువగా మారాలి కాబట్టి కొంత సమయాన్ని సామాజిక బాధ్యతతో మేము మీకు కేటాయిస్తా ఉన్నాం ఇక్కడ. ఓకే, అది కార్యక్రమం. అయితే ఈ రోజు ఎందుకు పెట్టామంటే ఇక్కడ చూడండి, చార్లీ చాప్లిన్ గారి జయంతి రోజున, అర్థమైందా? పదహారో తారీఖు ఏప్రిల్. ఈయనెవరు ఒకరే చెప్పండి, కందుకూరి వీరేశలింగం పంతులు గారు వారి యొక్క జయంతి ఈ రోజున. కాబట్టి గొప్ప వాళ్ళ గురించి తెలుసుకుంటే మనము మనం కూడా గొప్ప వాళ్ళ అవకాశం అవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు తెలుసుకుందాం ఒక రెండు నిమిషాలు. తర్వాత చార్లీ చాప్లిన్ గురించి సార్ చెప్తారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి?
పంతులు గారు అనకూడదు, పంతులు గారు అనకూడదు.
ఓకే, కందుకూరి వీరేశలింగం గారి గురించి మనం తెలుసుకోవాలి. ఓకే సరే,
ఆయన జన్యుని తీసి బయట పడేశాడు.
ఓకే ఓకే జనరల్గా ఇదివరకు పంతులు అంటే ఉపాధ్యాయులు పంతులు గారు, పంతులు గారు. ఓకే, పెద్దలు చెప్పింది వినాలి. మనం ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా పెద్దలు మనకంటే పెద్దలు కానీ మనకంటే చిన్నవాళ్ళైనా మనకంటే కొన్ని విషయాలు అవగాహన ఉంటే వాళ్ళ మాట మనం వినాలి. మనం గర్వపడకూడదు, ఇగో పడకూడదు. సార్ చెప్పింది ఇంపార్టెంట్ పాయింట్, అది గుర్తుపెట్టుకోండి. కందుకూరి వీరేశలింగం గారు అసలు ఈ సమాజం కోసం ఏం చేశారు, వారి గురించి ఏం తెలుసుకోవాలి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు జనవరి జూన్ పదమూడవ తారీఖున ప్రతి సంవత్సరం స్కూల్స్ ప్రారంభిస్తారు. ఆ రోజు ఫర్ ఎగ్జాంపుల్ అమావాస్య అనుకోండి. అమావాస్య అయితే మీరు స్కూల్కి రాకుండా ఉంటారా? రాకుండా ఉంటారా? వస్తారు. కానీ బయట మీరు చూసినట్లయితే ఈ రోజు అమావాస్య, కొత్త బట్టలు వేసుకోకూడదు, ఈ రోజు స్కూల్కి మొదటి రోజు వెళ్ళకూడదు, ఇటువంటి మూఢనమ్మకాలు ఉండేవి. ఆ మూఢనమ్మకాలన్నింటినీ పటాపంచలు చేశారు. ఎలా చేశారు? మామూలుగా పెద్దవాళ్ళు ఏం చేశారంటే, మీరు అమావాస్య రోజు కదా, ఈ రోజు స్కూల్కి వెళ్ళకూడదు, అదేవిధంగా ఏదో చేయకూడదు అన్నారు. అన్నప్పుడు నేను వెళ్తాను, వెళితే నీకు నష్టం జరుగుతుంది అన్నప్పుడు ఆయన వెళ్ళి చూపించాడు. అదేవిధంగా మాయలు హ్యాండ్ ఫోల్డ్ చేసుకోండి. మాయలు మంత్రాలు చేసేవాళ్ళు ఉంటారు. మాయలు మంత్రాలు చేస్తే గొప్పవాళ్ళు అవుతామని ఎవరన్నా? అవును. మాయలు మంత్రాలు చేసేసి సమాజాన్ని తప్పుదోవ పట్టించి సమాజాన్ని దోచుకుంటూ ఉంటారు. అయితే ఆయన ఏం చెప్పారంటే, మాయలు మంత్రాలు చేయటం, అదేవిధంగా సరే దాన్ని ఏమంటారు, చేతబడి చేతబడి చేస్తారు. చేతబడి చేస్తారు. చేతబడి చేయడం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటి పక్కన వాళ్ళకి మనకి గొడవ జరిగింది అనుకోండి, వాళ్ళ మీద కోపంతో ఏం చేస్తారంటే ఆ చేతబడి చేస్తారు. చేతబడి చేయడం అంటే ఏంటి? ఓ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ఆ వెండి మీద వెండి మిరపకాయలు అవన్నీ తెచ్చేసి ఏదో మంత్రాలు చేసినట్టు చేస్తారు. అప్పుడు వీళ్ళు ఏమని ఫోకస్ చేస్తారు, అక్కడ వాళ్ళు చేతబడి చేశారు, మీరు ఏమో చచ్చిపోతారు, మీకు ఆరోగ్యం పాడైపోతుందని చెప్తారు. వాళ్ళు అది మానసికంగా తీసుకుని బాధపడిపోతూ ఉంటారు. అది అక్కడ జరిగేది ఏం లేదు. దాని గురించి ఆయన చెప్పారంటే, ఇలా చేతబడి చేసేవాళ్ళు వస్తే మీరు నాకు చేతబడి చేయండి అని చెప్పారు. వాళ్ళు ఏదో చేసి వెళ్ళిపోయారు. టైం ఇచ్చారు, పది రోజులు టైం. పది రోజుల్లో ఆయనకేం నష్టం కలగల.
అర్థమైందా? తర్వాత నేను దయ్యాల్ని వదిలిస్తా అని చెప్పేసి వాడు ఒక భూత వైద్యుడు వచ్చాడు. దొంగ వాడు, సరే చదువుకోకుండా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఒక వేస్ట్ ఫెలో వాడు. ఎవరు ఎందుకు పనికిరాడు వాడు. బాగా చదువుకున్న వాడు దగ్గరికి వచ్చాడు అలా మోసం చేయడానికి. ఓకేనా? మోసం చేయడానికి వచ్చేసి ఇలా నేను దయ్యం ఇలా దయ్యం పట్టింది అన్నారు, దయ్యం వదిలిస్తాను అన్నమాట. దయ్యం వదిలి ఈయనేమన్నాడంటే, సరే నీకు దయ్యం వదిలించలేదు, ఏం లేదు, దయ్యం లేదు, బాగలేదు అన్నాడు. అలా తర్వాత లేదు ఉందే ఉందే ఉందన్నాడు. అప్పుడు వీరేశలింగం గారు ఏం చేశారంటే గట్టి గట్టిగా దయ్యం దయ్యం వచ్చేసి వచ్చేసింది నడిచారు. ఆడు పారిపోయాడు భూత వైద్యుడు. నిజంగా దయ్యాన్ని పోగొట్టేవాడు వెళ్తే పారిపోతారా? అంటే అటువంటి చక్కగా అంటే ప్రతి సమస్యకి, అంటే ప్రతి ఒక్క స్టేట్మెంట్కి, లేదా ప్రతి మూఢనమ్మకానికి, మూఢాచారానికి చక్కగా విశదీకరించి ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పారు. ఇట్లా అనేక ఉన్నాయి, అవన్నీ కూడా సార్ చెప్తాను. నేను అర్జెంటుగా బయలుదేరాను. అయితే ఇక్కడ ఫైనల్గా మీకు చెప్పేదంటే ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష్యాన్ని కలిగి ఉండాలి. అంటే ఒక గోల్, ఒక టార్గెట్, ఒక ఎయిమ్, ఒక అంబిషన్. మీలో నిజాయితీ చెప్పండి. ఈ రోజు వరకు ఎవరికైతే ఎయిమ్ కానీ గోల్ కానీ అంబిషన్ కానీ లేదో ఒకసారి మీ లెఫ్ట్ హ్యాండ్ రైజ్ చేయండి. నిజాయితీగా, నిజాయితీగా ఎవరికైతే నిజాయితీ ఉంటుందో వాళ్ళే గొప్పవాళ్ళు అవుతారు. Okay, very good, very good. మీరు ఇప్పటి వరకు మీరు ఒక గోల్ నిర్దేశించుకోవాలి. ఓకేనా? ఈ రోజు ఈ రోజు ఏదైతే ఈ సమావేశం జరుగుతుందో ఈ సమావేశం మీ జీవితంలో చాలా కీలకమైందని, ముఖ్యమైనదని ఒకసారి మీరు గ్రహించండి. ఎందువల్లంటే పెద్దల మాటలు మనం విన్నప్పుడు ఒక వంద మాటలు మాట్లాడితే ఏదో ఒక మాట అయినా మన హృదయాన్ని తాకుతుంది, లేకపోతే మన మనసు వెళ్తుంది, లేదా మన మెదడు వెళ్తుంది. అది మన జీవితాన్ని మార్చేయచ్చు. జీవితాన్ని మార్చడం అంటే ఏంటి? మనం గొప్ప స్థాయిలోకి వెళ్ళడానికి అవకాశం కలగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఇప్పటి వరకు ఎవరికైతే లక్ష్యం లేదో, అంటే గోల్ లేదో, ఆ గోల్ని నిర్దేశించుకోండి. అంటే నా చదువులన్నీ పూర్తయిన తర్వాత నేను ఏ స్థాయిలో ఉండాలి, డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా, ఉపాధ్యాయులు అవ్వాలా, ఉపాధ్యాయులు అవ్వాలా, టీచర్స్ అవ్వాలా, లేకపోతే ముఖ్యమంత్రి కావాలా, రాజకీయ నాయకుడు కావాలా, వ్యాపారస్తులు కావాలా, సైంటిస్ట్ కావాలా, ఈ విధంగా ఏదో ఒకటి నిర్దేశించుకోండి. ఓకే, నిర్దేశించుకుని దాని గురించి ఎడరా కాబట్టి ఓకే నిర్దేశించుకుని మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు దాని గురించి ఆలోచించాలి. ఆలోచిస్తూ ఉంటే ఏమవుతుందంటే ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఆలోచిస్తూ ఉన్నప్పుడు దానికి సంబంధించిన పనులు ఏం చేయాలని మనకు తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? చదువుల్లో మీరందరూ కూడా మీరందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ ఉంటారు. మీరందరూ ఒకటి గమనించాలి, మేడం గారి లాగా, టీచర్స్ లాగా, మాలాగా ఉద్యోగాలు చేస్తూ లేదా బయట వ్యాపారం చేస్తూ వారు ట్యాక్స్ పే చేస్తున్నారు నెల నెల. ఆ ట్యాక్స్ ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ ద్వారా ఈ రోజున ఈ ప్రభుత్వ పాఠశాల నిర్వహించడం, టీచర్స్కి జీతాలు ఇవ్వడం, మీకు పుస్తకాలు ఇవ్వడం, యూనిఫామ్ ఇవ్వడం, మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే మీరందరూ కూడా ప్రజలకి రుణపడి ఉన్నారు. అర్థమవుతుందా?
మీలా చదువులు చదవాలంటే ప్రైవేట్ స్కూల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్త్ క్లాస్ బాబు బయట చదవాలంటే నెలకి తక్కువ, సంవత్సరానికి తక్కువలో తక్కువ లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా అవుతుంది. కాబట్టి ప్రజలు, ఈ సమాజంలో ప్రజలు, ట్యాక్స్ పేయర్స్ మిమ్మల్ని చదివిస్తున్నారనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి. అయితే ఆ చదువులు అనేవి నేను ఇంటర్ దాకా చదువుతా, డిగ్రీ దాకా చదువుతా, ఇది కాదు. ప్రతి ఒక్కరు కూడా నేను పిహెచ్డి దాకా చదువుతాను అనుకోవాలి. పిహెచ్డి అంటే ఏంటి? డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ అంటే ఏంటి? ప్రపంచంలో ఏదైనా అందరూ కనిపెట్టలేనిది, అంటే గుర్తించలేనిది ఏమంటే దాన్ని గుర్తించడం, అంటే ఉన్నదాన్ని కనిపెట్టడం, దాన్ని ఏమంటారు? డిస్కవర్ అంటారు. లేని దాన్ని ఇన్వెంట్ ఇన్వెంట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు అచ్చు యంత్రం లేదు, ఇప్పుడు ఈ బుక్ని ప్రింట్ చేయాలి, అచ్చు యంత్రం లేదు, దాన్ని కనిపెట్టారు. ఎవరు కనిపెట్టారు? జాన్ గోటన్బర్గ్ కదా అచ్చు యంత్రం కనిపెట్టింది. అంటే అలా లేని దాన్ని కనిపెట్టడం. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఏమనుకోవాలంటే నేను పిహెచ్డి వరకు చదువుతాను అనుకోవాలి. ఆ చదువులు అయిపోతాయి కదా, అయిపోయిన తర్వాత మీరు ఒక లక్ష్యం లక్ష్యం చేరుకోవాలి. ఆ లక్ష్యాన్ని ఇప్పుడు మీరు నిర్దేశించుకోండి. నిర్దేశించుకున్న తర్వాత దాన్ని మీరు చేరుకోవాలంటే రోజుకి ఐదు సార్లు సేమ్ ఒక పని చేయాలి. ఆ పని ఏంటంటే, మీరు ఉదయమే నిద్ర లేస్తారు, అవునా? బెడ్ మీద నిద్ర లేస్తారు. లేచిన తర్వాత మంచం మీద ఒక రెండు నిమిషాలు అలా కూర్చుని మీరు ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని గుర్తు తెచ్చుకోవాలి. దాని గురించి ఒక నిమిషం ఆలోచించాలి, దాన్ని ఎలా చేరుకోవాలని చెప్పేసి. ఒకటి. రెండవది, మీరు ఉదయమే బ్రేక్ఫాస్ట్ చేసి స్కూల్కి వస్తారు కదా, లేదా భోజనం చేసి వస్తారు కదా, మీరు పళ్ళెంలో అన్నం కానీ ఇడ్లీ కానీ వగేరా వగేరా లేదా కలుపు నోట్లో పెట్టుకునేటప్పుడు మీకు ఏం గుర్తు రావాలి? ఇలా నోట్లోకి వెళ్లే ముందు మళ్ళా మీ లక్ష్యం గుర్తు రావాలి రెండు సార్లు. మధ్యాహ్నం మధ్యాహ్నం భోజన పథకంలో భోజనం చేస్తారు ఇక్కడ, సేమ్ అప్పుడు కూడా అన్నం కలుపుకుని నోట్లో పెట్టుకునేటప్పుడు, స్పూన్ నోట్లో పెట్టుకునేటప్పుడు ఏం గుర్తు రావాలి? నోట్లోకి అన్నం వెళ్ళక ముందే మీకు ఏం గుర్తు రావాలి? మీ లక్ష్యం గుర్తు రావాలి. ఎన్నిసార్లు అని? మూడు సార్లు అయింది. నాలుగోసారి ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్ భోజనం చేస్తారు కదా, మళ్ళా సేమ్ ప్రాసెస్. నిద్ర కూడా బెడ్ ఎక్కుతారు కదా, కళ్ళు మూసుకునేటప్పుడు మళ్ళీ మీకు ఏం గుర్తు రావాలి? మీ లక్ష్యం గుర్తు, గోల్ గుర్తు రావాలి. గోల్ గుర్తొచ్చి దాని గురించి ఆలోచించుకుంటే నిద్రపోవాలి. ఇది చేయండి, జీవితంలో మీరు ఉన్నత స్థాయికి వెళ్తారని ఆశిస్తూ, మీరు కేవలము నేటి బాలురు మాత్రమే కాదు, రేపటి పౌరులు మాత్రమే కాదు, ఈ దేశ భవిష్యత్తు మీరు. ఈ దేశం మీ మీద ఆధారపడి ఉంది. మన భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలవాలంటే, ప్రపంచ దేశాల్లో భారతదేశానికి పేరు పేరు ప్రఖ్యాతులు రావాలంటే మీరు ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దబడాలి. ఇదే క్రమంలో మన భారతదేశంలో అనేక న్యాచురల్ రిసోర్సెస్ అంటే సహజ వనరులు, భూమి, భూమిలో ఉన్న ఖనిజాలు, గాలి, నీరు వగైరా వగైరా ఉన్నాయి. వీటన్నింటిని కూడా సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోగలగాలి. అప్పుడు మాత్రం మనం ఏదైనా సాధిస్తాం. కాబట్టి నేను చెప్పిన అంశాలన్నింటినీ కూడా మీరు గ్రహించారని, ఈ విషయాలు ఉపయోగించుకుంటారని, ఈ మహోన్నతమైన కార్యక్రమంలో ఇటువంటి మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన హెచ్ఎం గారికి, టీచర్స్కి, పెద్దలు ఏవీఆర్ విజ్ఞాన కేంద్ర కార్యనిర్వాహకులు, బాలోత్సవ కార్యనిర్వాహకులు గుడిపాటి నరసింహరావు గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మీకు కూడా విన్నందుకు మీ అందరికీ కూడా.
గురువుండ్రా.